ఏం పేరు నీ పేరు?
రితుల్ రితుల్ Ninth.
నితిన్. ఏ క్లాస్ నువ్వు? Okay. India versus Pakistan ఒక యుద్ధం ఫైట్ కొనసాగుతా ఉంది, చూస్తున్నా టీవీలో చూస్తున్నావా?
అవును.
యా, ఏ ఏమనిపిస్తా ఉంది నీకు?
చాలామంది ఈ war వద్దనుకుంటున్నారు, కానీ నేను కూడా అంతే. కా- ఈ వార్లు ఎందుకు ఎందుకు వాళ్ళు అటాక్ చేశారు, మనం కూడా సేమ్ చేస్తే అయిపోతుంది. వార్లు ఇవన్నీ అవసరం లేదు. ఇప్పుడు మనది ఒక ప్రామిస్ ఉంది, మనం న్యూక్లియర్ వెపన్ ఫస్ట్ వాడమని. అది మనం వాడామనుకో దేశంకి ప్రామిస్ బ్రేక్ అయినట్టు. కానీ ప్రా- పాకిస్తాన్ అట్లాంటి ఏం ప్రామిస్ చేయలేదు. అదే ఫస్ట్ న్యూక్లియర్ వెపన్ వాడి ఇండియాని మొత్తం డిస్ట్రాయ్ చేయగలుగుతుంది. వాళ్ళకి కూడా న్యూక్లియర్ పవర్స్ ఉన్నాయి. ఈ ప్రామిస్ బ్రేక్ చేయకపోతే పెద్ద యుద్ధం స్టార్ట్ అవుతుంది. పాసిబ్లీ వరల్డ్ వార్ త్రీ కూడా స్టార్ట్ కావచ్చు. ఇది అయిందనుకో చాలా పెద్ద ప్రాబ్లమ్స్ అవుతాయి. ఆ, మళ్ళా war వద్దు అసలుకి. అది అయిపోయింది, అటాక్ అయిపోయింది, వాళ్ళకి వార్నింగ్ ఇచ్చాం, ఇవన్నీ అవుతాయి, అయిపోయింది. ఇంకా వార్నింగ్ ఇచ్చాం, అన్నీ అయిపోయినాయి, ఇంకేం వద్దు వార్స్ ఇవన్నీ. నా ఒపీనియన్ అయితే అది.
కానీ ఇప్పుడు మనం రియాక్ట్ కాకపోతే, ఇండియా రియాక్ట్ కాకపోతే రాను రాను మొన్న ఇరవై ఎనిమిది మంది టూరిస్టులు చనిపోయినారు. అటువంటి సంఘటన ఇంకోటి కూడా చోటు చేసుకునే అవకాశం ఉంటుంది కదా.
ఇంకోటి చోటు చేసుకున్నదంటే అటాక్ చేయాలి. ఒక వార్నింగ్ ఇచ్చాం, ఇంకో వార్నింగ్ ఇచ్చే ప్రస్తుతం లేదు. ఇచ్చామనుకో వాళ్ళకి మనం దయ చూపిస్తున్నట్టు ఉంటుంది. ఇంకోసారి అటాక్ జరిగిందనుకో అటాక్ చేయాలి. నేను వా- ఇండియా సైడే ఉంటా అప్పుడు. ఇప్పటికైతే war వద్దు, నేను న్యూట్రల్.
న్యూట్రల్. ఓకే. సో ఇప్పుడు మన ఏపీకి సంబంధించిన మురళీ నాయక్ కూడా ఈ ఈ ఈ కాల్పులలో చనిపోయినాడు, మన తెలుగు బిడ్డనే.
అవును
సో ఏం చెప్తావు తెలంగాణ పబ్లిక్, ఏం చెప్తావు? ఇప్పుడు తెలంగాణనే కదా ఇది, ఇక్కడ ఉన్న పబ్లిక్ కూడా కాస్త అలర్ట్గా ఉండాల్సిన అవసరం ఉంది కదా, అంటే ఇండియాకి సపోర్ట్ చేయాల్సిన అవసరం కూడా ఉంది కదా.
అవును, ఇండియాకి సపోర్ట్ చేయాల్సిన అవసరం ఉంది, కానీ గవర్నమెంట్ అయితే దీనికి ఆ, చేయాల్సిన కాషియస్నెస్ అన్నీ తీసుకుంటుంది. ఆ, ఇప్పుడు అన్ని తీసుకుంటుంది, మనం కూడా వాళ్ళని ఫాలో చేయాలి. ఇప్పుడు ఆ, అన్ని ముస్లిమ్స్, ఇండియాలో ఉన్న అన్ని Muslims forty eight hours, within forty eight hours ఇండియాని వదిలేసి వెళ్ళమన్నది. మోస్ట్లీ అందరు వెళ్ళిపోయినారు. ఉన్న వాళ్ళని లేకుంటే వాళ్ళని ఇన్వెస్టిగేట్ చేస్తుండ్రు. హైదరాబాద్ని లేకపోతే ముస్లిం సిటీస్ అన్నిటినీ అలర్ట్లో పెట్టారు, ఎవరైతే ముస్లిమ్స్ ఎక్కువ ఉన్నారో. ఇప్పుడు ఇదంతా అవుతుంది. నేను న్యూట్రల్. అది మళ్ళీ అటాక్ ఇవన్నీ జరిగినాయనుకో ఆ, యుద్ధం చేయాలి. ఇప్పటికైతే ఏం యుద్ధం వద్దు.
కొంతమంది ఏమంటా ఉన్నారంటే పాకిస్తాన్ని మొత్తం ఖతం చేయాలి, ఏం లేకుండా చేయాలని కొంతమంది కూడా మాట్లాడుతారు, మేధావులు కూడా మాట్లాడుతూ ఉన్నారు. కానీ ఇప్పటికే చాలాసార్లు పాకిస్తాన్కి అవకాశం ఇచ్చినాము, ఈసారి కూడా మనం అవకాశం ఇస్తే మన పైన ఇంకా గంభీరంగా యుద్ధం ప్రకటించే అవకాశం ఉంటుంది. అటువంటి సందర్భంలో చాలామంది తెలుగు వాళ్ళు కూడా టూరిస్టులు చనిపోయే అవకాశం ఉందని చాలామంది అంటా ఉన్నారు కదా.
అప్పుడు మనం తీసుకోవాలి, నిర్ణయం తీసుకోవాలి యుద్ధం చేయడానికి. ఇప్పుడు ఏమొద్దు, న్యూట్రల్గా ఉండాలి. వాళ్ళు ఏమన్నా మళ్ళీ మనం రెచ్చగొట్టారనుకో యుద్ధం చేయాలి. ఇప్పుడు వాళ్ళు సైలెంట్గా ఉన్నారు, ఎందుకంటే మనం వాళ్ళని థ్రెటన్ చేస్తున్నాం. మళ్ళీ థ్రెటన్ చేయడం ఆపేసి వాళ్ళు మళ్ళీ ఎదురుగా మాట్లాడారనుకో యుద్ధం చేయాలి. ఇప్పుడు వాళ్ళు గమ్మునగా ఉంటున్నారు, ఎందుకంటే వాళ్ళకి తెలుసు ఇండియా వాళ్ళకంటే పవర్ఫుల్ అని. వాళ్ళు ఏమన్నా చేశారనుకో మనకు పవర్స్ ఉన్నాయి వాళ్ళని డిస్ట్రాయ్ చేయడానికే. We are way better than them, but they know that, that's why they're staying quiet.
మనం కూడా అలానే ఉండాలి, మనం కూడా ఏం చేయొద్దు.
ఓకే. ఇప్పుడు హైదరాబాద్లో కూడా కొంతమంది ఉగ్రవాదులు, పాకిస్తాన్ సంబంధించిన వాళ్ళు, బంగ్లాదేశ్ సంబంధించిన వాళ్ళు ఉన్నారని కొంతమంది అంటా ఉన్నారు. కానీ ఇక్కడ ఉన్న పోలీస్ డిపార్ట్మెంట్ కావచ్చు, పబ్లిక్ కావచ్చు, జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం అయితే ఉన్నది కదా?
ఉన్నది ఉన్నది జాగ్రత్తగా ఉండాలి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడు గవర్నమెంట్ కొన్ని లింక్స్ ఇస్తుంది.
ఉమ్,
ఇవి ఈ లింక్స్లో నుంచి మెసేజెస్ వస్తారనుకో, ఇండియాకి ఉన్న మెసేజ్, ఇండియాకి టాక్టిక్ ప్లాన్స్ ఉంటాయి కదా, అవన్నీ లీక్ కావచ్చు మీ అకౌంట్ త్రూ అని చెప్తున్నారు.
ఉమ్, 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 ఉమ్,
మనం కూడా గవర్నమెంట్ చెప్పేటప్పుడు మాట వినాలి.
ఉమ్.
మాట వినకపోతే మనకే ప్రమాదం.
ఎంత ఉంటావు చిన్న ఏజ్ ఎంత ఉంటావు?
ఈ ఇయర్ ఫోర్టీన్ అవుతా.
ఫోర్టీన్ ఇయర్స్ ఉంటావు. ఓకే. సో చాలామంది ఆ, మేధావులు కావచ్చు, పెద్ద పెద్ద ఏజ్డ్ పర్సన్స్ కూడా మీలాగా మాట్లాడలేకపోతారు తెలిసినప్పటికి కూడా. ఏ స్కూల్ అవుతాను?
Glendale,
ఎక్కడ అది school?
Sun City.
Okay. Daddy పేరు ఏం పేరు?
Venugopal, Supriya.
mummy పేరు? Okay. So ఇట్లనే టీవీలు చూసు చూస్తూ ఉండు. సో దేశంలో ఏం జరుగుతూ ఉంది, రాష్ట్రంలో ఏం జరుగుతుంది కాస్త ఫోకస్ చేస్తే, సో మీలాంటి వాళ్ళు మాట్లాడడం వల్ల కొంతమంది మేధావులు ఉంటారు కదా, చదువుకున్న వాళ్ళు, రిటైర్ అయిన వాళ్ళు కూడా చాలామంది తెలివి ఉండి కూడా మాట్లాడలేకపోతారు. సో మిమ్మల్ని చూసి కూడా కొంతమంది తెరపైకి వచ్చి మాట్లాడే అవకాశం ఉంటుంది. So anyway, thank you so much.
You are welcome, thank you.